Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. తెస్సలోనిలకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకునిన వారైతిరి. ప్రియమైన వర్లరా, భక్తుడైన పౌలు మాట్లాడుతున్న చక్కటి విలువైన మాటలండి. నిజమే, పౌలు మరి తిమోతి, శీల, బర్నబా ఇలా పౌలు గారి యొక్క పరిచర్యలో ఘనంగా వాడబడ్డారు. మరి అక్కడ ఉన్న తెస్సలోనికలో ఉన్న సంఘముతో మరి అక్కడ మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, పరిశుద్ధాత్మ వల్ల వచ్చే కలిగే ఆనందము, గొప్ప ఉపద్రవమునందు మీరు వాక్యాన్ని అంగీకరించండి, ప్రభువును మమ్మల్ని మీరు పోలి నడుచుకున్న వారిగా ఉన్నారు. అలాగే మాసిదోనియా, అకయాలో విశ్వాసులందరికీ మాదిరిగా ఉన్నారు అని చెప్తున్నారు. అంటే వీళ్ళు ఒక మంచి అనుసరిస్తున్న విధానము చాలా మంచిగా ఉన్నదండి. ఈ రోజున ఒక దేవుని విశ్వాసి ఎవరిని అనుసరిస్తున్నారు? దేవుని ప్రజగా, దేవుని విశ్వాసిగా, దేవుని సంఘముగా పిలువబడుతున్న వారు ఖచ్చితముగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాలి. దేవుని సహవాసాన్ని కలిగి ఉండాలి. ఒక రక్షణ అనుభవాన్ని కలిగి ఉండాలి. అలా కాకుండా ఈ లోకములో ఉన్న వాటిని అనుసరించటమో లేకపోతే మనుషులను అనుసరించటమో కాదండి. ఎందుకంటే మిమ్మును కూడా మరికొంతమంది అనుసరించవచ్చేమో. ఒక మాదిరి ఉండాలి. ఏ స్థలమందైనా నీ విశ్వాసము వెల్లడి అవ్వాలండి. ఏ శ్రమలైనా, గొప్ప గొప్ప ఉపద్రవములు, కరువులు, కష్టములు వచ్చినా ఒక మంచి అనుకరణ కలిగి ఉన్నప్పుడు ఎంతోమందికి మాదిరిగా జీవించగలుగుతాం. కావున ఈ ఉదయకాలమందు వాక్యాన్ని అనుసరించగలుగుతున్నామా? ఆ దేవాది దేవుణ్ణి అనుసరించగలుగుతున్నామా? ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారిని అనుసరించగలుగుతున్నామా? ప్రియమైన వర్లారా, ఎప్పుడు కూడా పరిశీలన చేసుకోవాలండి.
ప్రేమైన వాళ్ళారా, ఎవరెవరినో అనుసరించటం వలన ఏమేమో నేర్చుకుంటామండి. అందుకని దేవుని వాక్యాన్నే మనం అనుసరించాలి, దేవుని సన్నిధినే నమ్మాలి, దేవుని సహవాసంలోనే గడపాలి. మర్చిపోకుండా ఒక మంచి అనుసరించటం అనేది మనం కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.